Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. Friends, అందరు హాలిడేస్లో లాంగ్ ట్రిప్ వేస్తే మేము మాత్రము స్కూల్స్ రీఓపెనింగ్ అయిపోయిన తర్వాత మన 2 డేస్ హాలిడే వచ్చింది కదండి, అప్పుడు వెళ్ళాము. చాలా లాంగ్ ట్రిప్పే వెళ్ళాము, అందులోనూ కారులో వెళ్ళాము. మా హస్బెండ్కు లాంగ్ జర్నీ అంటే ఇష్టము, డ్రైవింగ్ అంటే మరీ ఇష్టము. సో కారులోనే తీసుకెళ్లారు. ఫస్ట్ అయితే విజయవాడకు వెళ్ళామండి. ఈవినింగ్ 6కి అన్ప్లాన్డ్గా అప్పటికప్పటికి డిసైడ్ అయ్యి వెళ్ళిపోయామండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే క్లోజ్ ఉందండి, విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్. సో అక్కడి నుంచి అన్నవరం దగ్గర అని చెప్పి ఆ నైట్కి అన్నవరము బయలుదేరామండి. సో మా హస్బెండ్ నిద్రపోకుండానే డ్రైవింగ్ చేసేసారు. అన్నవరం వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్ 3:30 అయ్యిందండి. మా హస్బెండ్కి డ్రైవింగ్ అంటే మహా ఇష్టం అండి. అసలు ఆ రోజు నైట్ అసలు నిద్రపోకుండానే డే అంతా బిజినెస్ చూసుకొని నైట్ అంతా జర్నీ చేసేసారు. మేము 4.5 డే యాక్చువల్గా ట్రిప్ అయ్యిందండి. 4.5 డేలో ఓన్లీ 2 డేసే మా హస్బెండ్ రూమ్ తీసుకున్నారు, రెస్ట్ తీసుకున్నారు. సో అంత ఇష్టము జర్నీ అంటే, డ్రైవింగ్ అంటే. సో ఫైనల్గా మేమైతే అన్నవరానికి 3:30కి అయితే చేరుకున్నాము. సో 3:30కి ఇంకా రూమ్ ఏం తీసుకుంటాము, 6:30కే మనకు ఇవి దర్శనము స్టార్ట్ అవుతుందని చెప్పారు. సో అలాగే కొండపైకి అయితే వెళ్ళిపోతున్నామండి. సో నేనైతే ఫస్ట్ టైం అండి అన్నవరంకు వెళ్ళడము. అన్నవరము సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నాము. సో ఇదంతా కొండ మీద అండి, ఘాట్ రోడ్డు. సో ఇది నైట్ వెళ్ళాము. సో అంత క్లియర్గా కూడా నాకు కూడా తెలియదు, నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. కాకపోతే అన్ప్లాన్డ్గా వెళ్ళాము కాబట్టి అక్కడ వచ్చేసి ట్రెడిషనల్ డ్రెస్ అనేది ఉంటుందండి. అంటే మనకు శారీసు, చుడిదార్స్ అని ఉంటుంది. జెంట్స్కి అయితే పంచ, టవలు ఇలా వేసుకోవాలని చెప్పారు. మనము వ్రతం చేయాలి అనుకుంటే ఆ వ్రతానికి కూడా టికెట్లు ఉన్నాయండి. 300 నుంచి 300 అయితే కొంచెము టెంపుల్కు సైడ్ ఉంటుంది వ్రతం చేసేది. అక్కడైతే చాలా ఘోరంగా ఎంతమందిని అంటే అంతమందిని పంపించేసేసారు. అలాగే నెక్స్ట్ 500కి ఉంది, 1000కి ఉంది, 1500కి, అలాగే 2000కి ఇలా అయితే మనము టికెట్లు తీసుకోవచ్చండి. 2000 టికెట్కి అయితే డైరెక్ట్గా మనము గర్భగుడికి ఎదురుగా చేస్తారండి సత్యనారాయణ స్వామి వ్రతము. సో జంటగా వెళ్ళేసి వైఫ్ అండ్ హస్బెండ్ 2000 అయితే బెస్ట్ అండి. గర్భగుడిలో ఎదురుగా చేస్తారు వ్రతం అనేది, చాలా బాగుంటుంది. సో మేము అన్ప్లాన్డ్గా వెళ్ళాం కాబట్టి వ్రతం అయితే చేసుకోలేదు. ఫస్ట్ అయితే వెంకట సత్యనారాయణ స్వామిని అయితే దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఇంకా మనకు మొబైల్స్ ఇవన్నీ not allowed కదండి, ఏదో లైట్గా అలా తీసాము.
చాలా పెద్ద దేవస్థానం కాబట్టి మనము అక్కడే రెడీ అవ్వచ్చండి. బాతింగ్కి అలాగే డ్రెస్ చేంజ్కి ఇట్లా చాలా బాగున్నాయి, అన్నీ సపరేట్గా ఉన్నాయి. జెంట్స్కి లేడీకి చాలా పెద్ద చాలా రూములు ఉన్నాయి. కొందరు వెంట్రుకలు కూడా ఇస్తున్నారు. సో యాజ్ it ఈజ్గా మనకు తిరుమల ఎలాగుంటుందో అంత పెద్దగా బాగున్నాయి రూమ్స్ అన్నీ. సో మేమైతే జస్ట్ దర్శనం అయితే చేసేసుకున్నాము. తర్వాత అక్కడ ఏమైనా బుక్స్, మా హస్బెండ్ అయితే వెళ్ళిన ప్రతి చోట టెంపుల్లో బుక్స్ అయితే తీసుకుంటారండి. శ్రీ సత్యదేవుని శుభాశీస్సులు. దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఈ ప్రసాదము మనకు తెలిసిందే కదండి, అన్నవరం ప్రసాదం చాలా టేస్టీగా చాలా బాగుంది. 25 రూపీస్ తీసుకున్నారు. నెక్స్ట్ అక్కడే మనకు ఇలా ఆడుతున్నారండి లేడీస్ అందరూ సేమ్ డ్రెస్ వేసేసుకొని. జస్ట్ అలా క్లిప్ అయితే తీసేసుకున్నాను. సో ఇదండి మన అన్నవరం టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇలా అనుకోకుండా వెళ్ళాము, ప్లానే లేదండి. సో అన్నవరం నుంచి ఇంకా మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో అప్పుడప్పుడు డిసైడ్ చేసుకొని నియర్ బై ఏమేమి ఉన్నాయో అలా వెళ్ళిపోయామండి. ఇది టెంపుల్కి అవుట్ సైడ్ అండి. మొత్తము ఇలా చాలా పెద్దగా ఉంది టెంపుల్. నెక్స్ట్ అన్నవరం నుంచి వైజాగ్ బయలుదేరామండి. సో వైజాగ్కు వెళ్ళే దారిలోనికి మనకు ఇలా తలంపులమ్మ అమ్మవారు ఉన్నారు. అబ్బా మేము వెళ్ళింది సండే కాబట్టి అది ఆ రోజు ఏం స్పెషల్ ఉందో ఏమో అయితే అస్సలు మేము ఎంతవరకు ఈ చాలా టెంపుల్స్ వెళ్ళాము, ఎక్కడ లేని జనమంతా ఈ తలంపులమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే చాలా బాగుందండి. జనాలైతే చాలా ఎక్కువ ఉన్నారు. అసలు అందరూ మొత్తం ఏటను పోస్తున్నారు, మొత్తము అమ్మవారికి సమర్పిస్తున్నారు. కోళ్ళు కోస్తున్నారు, అలాగే మేకపోతులను కోస్తున్నారు. ఇలా చాలా అయితే ఎంత జనం ఉన్నారో. నెక్స్ట్ అమ్మవారిని దర్శనం చేసేసుకొని నెక్స్ట్ మేము సింహాచలంకి అయితే బయలుదేరామండి. ఇది వచ్చేసి సింహాచలంకి వెళ్ళే దారిలో ఆర్చులు వస్తాయి కదా, అవి అన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్ అండి, అసలు నమ్మరు, అనుకోకుండానే మేము బయలుదేరాము. జస్ట్ కొన్ని చోట్ల అయితే మాకు డ్రెస్సులు కూడా లేకపోతే అక్కడక్కడే పర్చేజ్ చేసుకొని అలా తీసుకున్నాను పిల్లలకి అలా. సో అంత అన్ఎక్స్పెక్టెడ్గా మేము ట్రిప్ అయితే వేసాము. సింహాచలం కూడా వెళ్ళామండి. ఇవన్నీ మేము ఇంతకుముందు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. సింహాచలంలో మనకు అన్నదాన ప్రసాదం కూడా ఉంటుంది, 3 వరకు ఉంటుంది, తర్వాత క్లోజ్ అవుతుంది అని చెప్పారు. ఇదేనండి అన్నదానానికి క్యూ అనమాట. నెక్స్ట్ దర్శనము చాలా ఈజీగానే అయిపోయిందండి, అంత ఎక్కువ అయితే జనాలు లేరు. మేము సండే వెళ్ళాము టెంపుల్కి.
సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇందులో కూడా మనకు టికెట్స్ వైజ్ ఉంటాయి. సో జనం లేరు కదా అని ఫ్రీ టికెట్ అయితే వెళ్ళిపోయాము. ఫ్రీ టికెట్ వెళ్ళిపోతే మనకు చాలా లాంగ్ నుంచే దర్శనం అనేది ఉంటుందండి. అలా కాకుండా 500 300 టికెట్ తీసుకుంటే కొంచెం దగ్గరగా ఉంటుంది దర్శనము. సో తెలియదు కదండి, జనాలు లేరు కదా అని ఫ్రీగా అలాగే వెళ్ళిపోయాము. సో ఫైనల్గా సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిందండి. అక్కడే అన్నప్రసాదం కూడా తీసుకున్నాము. సో ఫైనల్గా సింహాచలం అండి. సో సింహాచలం కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ అక్కడి నుంచి డైరెక్ట్గా వైజాగ్ అయితే వచ్చేసామండి. వైజాగ్కు వచ్చేసరికి ఈవినింగ్ 4, 4:30 అలా అయిపోయిందండి. రాగానే వైజాగ్లో సబ్మెరీన్ ఉంటుంది కదండి, దానికి టికెట్స్ తీసుకొని సబ్మెరీన్లోకి అయితే వెళ్ళాము. ఇన్సైడ్ అంతా చూపించామండి పిల్లలకి, చాలా బాగుంది. సబ్మెరీన్ అంటే మనం ఎలాగో లైవ్లో చూడలేము, అక్కడికి వెళ్ళలేము కదా. సో ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు కదా, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. సో సబ్మెరీన్ అంటే ఇక్కడ మొత్తము 6 కంపార్ట్మెంట్స్ ఎన్నో ఉన్నాయి, చాలా లెంతీగా ఉంటుందండి, చాలా బాగుంది. నేనైతే ఇక్కడ కూడా వీడియో క్లిప్ అయితే తీసేసుకున్నాను, గుర్తుగా ఉంటుంది కదా అని. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ మంచిగా చూసిండ్రు. సబ్మెరీన్ అంటే ఇలా ఉంటుందా, అన్నీ ఉన్నాయి, బెడ్లు ఉన్నాయి అని పిల్లలు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించేసామండి సబ్మెరీను. సో ఇన్సైడ్ అయితే ఇలా ఉంటుంది, మాతో పాటు మీరు కూడా చూసేయండి. నెక్స్ట్ vizag beach అండి. సో ఇంకా రూమ్ తీసుకోలేదని చెప్పి నేనైతే వాటర్లో వెళ్ళలేదండి. పిల్లలే కొంచెం ఎంజాయ్ చేశారు. అక్కడ వెళ్ళేసరికి ఇంకా సబ్మెరీన్ అవన్నీ చూసుకునేసరికి కొంచెము 6:30 7 అలా అయిపోయింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే చాలా మిస్ అయ్యాను, ఎందుకంటే ఇంకా రూమ్ తీసుకోలేదు, వాటర్ అంతా తడిస్తే అదంతా ఫైన్ శాండ్ అయితే వస్తుందండి. పిల్లల పాకెట్స్లలో తలలో మొత్తము అంతా ఇసుకే ఉంది. చాలా అసలు రూముకి వెళ్ళి అంతా క్లీన్ చేసేసరికి మస్తు టైం పట్టింది. సో పిల్లలు మాత్రం అయితే ఎంజాయ్ చేశారు. వాళ్ళకు కారులోనే డ్రెస్ చేంజ్ చేసేసాను పిల్లలకి అయితే.
నెక్స్ట్ బీచ్ నుంచి డైరెక్ట్ రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ చేసి రెస్ట్ అయితే తీసుకున్నాం. మా హస్బెండ్కి ముందు రోజు నైట్ కూడా నిద్ర లేదు కదండి, ఇంకా ఆ రోజు నైట్ అయితే తీసుకున్నారు, రెస్ట్ తీసుకున్నారు. సో మండే నైటు రూమ్ తీసుకున్నాము. నెక్స్ట్ మార్నింగే 11కి కైలాసగిరి ఓపెన్ అని చెప్పారండి. 11కి ఓపెన్ అంటే ఇంకా మేము 9:30 వరకు వచ్చేసాము. చాలా త్వరగా మాకైతే టికెట్స్ వచ్చేసి, ఇక్కడ వచ్చేసి రోప్ వే ఉందండి కైలాసగిరి పైన సేమ్ మనకు కైలాసము చూసినట్లే ఉంటుందని చెప్పారు. సో అందుకని వెళ్ళాము. రోప్ వే చాలా బాగుంది, అడ్వెంచరు సూపర్గా ఉంది. సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మాకు కూడా ఇలా రోప్ వేలో వెళ్ళడము. ఈచ్ 150 అండి టికెట్ రోప్ వే. సో నలుగురికి టికెట్లు తీసుకొని ఇలా పైకి ఎక్కేసి అక్కడి నుంచి మనల్ని కైలాసగిరి కొండ మీదకి పంపిస్తారు. ఆ పైన కూడా మంచిగా చాలా బాగుందండి. చాలా పార్క్ అని అంత చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే ఈ పైనుంచి చూస్తుంటే మనకు వైజాగ్ మొత్తం బీచ్ బాగా కనిపిస్తుంది. చాలా బాగుంది. కాకపోతే అంత స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుందండి వైజాగ్లో బీచ్ ఉండేదాన నియర్ బై మనము ఉన్న ఏరియాలలో ఇంకంతా స్టిక్కీగా ఉంటుంది, అంత ఫ్రెష్నెస్ ఉండదు మనకు కూడా. కైలాసగిరికి ఎంట్రీ అవ్వగానే మనకు రోప్ వేలో వచ్చేస్తాం కదండి. మళ్ళీ ఆఫ్టర్నూను 1 వరకు అయితే మళ్ళీ రోప్ వే మనము రిటర్న్ ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పారు. 1 లోపల రాకపోతే ఇంకా క్లోజ్ అయ్యి మళ్ళీ టికెట్ తీసుకోవాలని చెప్పారు. సో 1 లోపల మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాము. సో ఇక్కడంతా చాలా బాగుంది, ఎంత బాగా అరేంజ్ చేశారో, ఎంత బాగుందో గార్డెన్ కానీ, మెయిన్ శివపార్వతులు చాలా బాగుందండి. ఇక్కడ మనకు ఇన్స్టెంట్ ఫొటోస్ కూడా తీస్తున్నారు. సో మేము కూడా తీసుకున్నాము.
ఎంతవరకు మొబైల్లో తీసుకుంటే అవి మొబైల్లోనే ఉంటున్నాయి ఫోన్లు. సో గుర్తుగా ఉంటుందని ఇక్కడ ఫ్యామిలీతో మేము కూడా ఇన్స్టెంట్ ఫొటోస్ 5 తీసుకున్నాము. అది మనకు సైజుని బట్టండి, నార్మల్ సైజు ప్రింట్అవుట్ అయితే 50 ఇస్తామని చెప్పారు. అవి 4 తీసుకున్నాను. కొంచెం బిగ్ సైజు తీసుకున్నాను, దానికి 150 రూపీస్ తీసుకున్నారు. ఇలా టోటల్ అయితే ఫొటోస్కి అయితే తీసుకొని అక్కడే మనకి ఇమ్మీడియట్గా ప్రింట్లు కూడా ఇచ్చేశారు. ఇక్కడ నుంచి కూడా చాలా వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ పెయింట్ కూడా వేస్తున్నారు, వేరే వాళ్ళు వేయించుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగుంది. ఇంకా రిటర్న్లో కూడా మళ్ళీ మనము ఆ రోప్ వేలో నుంచే వచ్చేయచ్చు కిందికి. కిందికి వచ్చిన తర్వాత మనకు ఇంకా వైజాగ్ నుంచి అరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంకో మేము అరకు అనుకోలేదు, అరకు కాకుండా అరసవెల్లి, శ్రీకూర్మము ఇలా వెళ్ళాలని అనుకున్నాము. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా అరసవెల్లికి అయితే వెళ్ళాము. అరసవెల్లికి వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ అయిందని చెప్పి నెక్స్ట్ శ్రీకూర్మంకి అయితే వెళ్ళాము. మొత్తం అందరినీ ఒక్క రోజులోనే ఇంతమందిని దర్శనం చేసేసుకున్నాము. సో ఫైనల్గా మన కూర్మ అవతారమైన టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ బయటనే పెద్దది అలా తాబేలు అయితే స్టాచ్యూ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే మనకు టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మనము అన్నదానము ఇయర్లీ అర్చన చేయిస్తామని చెప్పారు. ఇక్కడ కూడా కొంత అమౌంట్ పే చేసేసాము. టెంపుల్ మన పేరు మీదుగా అర్చన చేస్తూ ఉంటారని చెప్పారు. అలాగే అన్నదానం కూడా చేసాము మా అత్త మామయ్య పేరు మీదుగా. సో ఇక్కడైతే అందరూ చాలామంది నాటకాలు ఏమో ఉన్నాయేమో అండి, అందరు గెటప్లు వేశారు. విష్ణు అవతారం అని, రాక్షసుల అవతారము, అలాగే కూర్మ అవతారం, ఇట్లా చాలామంది గెటప్లు అయితే వేశారు. సో అది కూడా పిక్ తీసాను నేను కొంచెము, మీరు చూడొచ్చు వీడియో అయితే. సో లోపలికి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ స్వామి విగ్రహము కూర్మ అవతారంలోనే ఉంటుందండి. దర్శనం చేసేసుకొని వచ్చాము. అలాగే ఇక్కడ చాలా తాబేళ్ళు కూడా ఉన్నాయండి.
ఇక్కడ తాబేళ్ళ పార్కు అని చెప్పారు. ఇక్కడ కూడా మా వారు బుక్స్ తీసేసుకున్నారు. తర్వాత చాలా తాబేళ్ళు ఉన్నాయి, వాటికి బీన్స్ వేస్తున్నారు. ఎంత చక్కగా తింటున్నాయో బీన్స్ అయితే, అవి కాళ్ళతో పట్టుకొని నోటితో తినేస్తూ ఉన్నాయి. అలా చూస్తూ ఉండిపోయాము ఒక 10 మినిట్స్ మేము పిల్లలము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి కదండి. సో వెళ్ళే దారిలోని ఈ రెండు టెంపుల్ చాలా దగ్గరగా ఉంటాయి. ఇదిగోండి, చాలా ఇలా అందరు చాలా గెటప్లు వేసేశారు. ఇక్కడైతే ఏదో డ్యాన్స్ కూడా వేస్తూ ఉన్నారు.
నెక్స్ట్ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇదే ట్రిప్ లాస్ట్ అనుకున్నాము, ఇక్కడ నుంచి రిటర్న్ వచ్చేద్దాం అనుకున్నాము. కానీ నెక్స్ట్ డైరెక్ట్గా ఒడిశాకైతే వెళ్ళామండి ఇక్కడి నుంచి. సో అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ఇక్కడ కూడా ఫొటోస్ కెమెరాస్ అలో చేయడం లేదండి. సో ఇదేనండి లోపలికి దర్శనం అయితే వెళ్ళి వచ్చేసాము. ఇదండి టెంపుల్ అయితే చాలా పెద్దగా బాగుంది టెంపుల్ అయితే. నెక్స్ట్ అలాగే పులిహోర ఇస్తున్నారు, ప్రసాదం తీసేసుకొని నెక్స్ట్ డైరెక్ట్గా ఒడిశాకైతే బయలుదేరామండి. అక్కడ ఈవినింగ్ బయలుదేరితే ఇక్కడ నైట్కి వచ్చేసరికి 2 అయ్యిందండి. 2కి ఒడిశాలో అసలు రూమ్లే దొరకలేదండి. అందరూ సెక్యూరిటీ గార్డ్స్ నిద్రపోతున్నారు, అసలు రూమ్లే దొరకలేదు. అప్పుడప్పుడు వెళ్తే మాత్రం ఏదో ఇంకా రథాలు తయారు చేస్తున్నారు, ఇప్పుడు సీజన్ అని చెప్పారు, అందుకే రూములు దొరకలేదు. చాలా వరకు 10 వరకు అంటే 10 రూమ్స్ అలా వెతికాము, ఎక్కడైతే మనకు రూమ్ దొరకలేదండి మాకు. ఇక్కడైతే కొంచెం చాలా ఇబ్బంది అనిపించింది. తర్వాత నెక్స్ట్ ఇంకా ఇక్కడ రూమ్స్ ఉండడం లేదు కదా అని కోనార్క్కి అయితే వెళ్ళాము. సో కోనార్క్లో మనకు సూర్య టెంపుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇలా రూమ్, ఇక్కడికి వస్తే ఇక్కడ ఏమైనా రూమ్లు తీసుకోవచ్చేమని నైట్ అంతా మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి 3:30 అయ్యిందండి. మనకు ఇక్కడ 4:30కే మనకు సన్ రైజ్ వస్తుంది, బీచ్ ఉంటుంది. సో ఇది మార్నింగ్ క్లిప్ అండి, అంటే బీచ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత తీసిన క్లిప్పు. ఆ రూమ్లలో మేము ఒకటి రూమ్ తీసేసుకున్నాము, 400 అన్నారు. సో రెడీ అయిపోయి జస్ట్ స్నానాల వరకే, స్నానాలు చేసేసి రెడీ అయిపోయి బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. బీచ్లో ఇలా రైడ్కి అయితే 150 తీసుకుంటున్నారు పర్ హెడ్. సో మా పిల్లలు కావాలి రైడింగ్ చేస్తాము అంటే, సో అలా బీచ్లో కొంత డిస్టెన్స్ వరకు చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారండి. దానికి గాను ఇద్దరు కలిపి 300 ఇచ్చేసాము. సో ఇక్కడైతే సన్ రైజ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సన్ రైజ్ వచ్చేసి టైం ఎగ్జాక్ట్గా చూడలేదు, కాకపోతే 5:20 5:15కే వచ్చేసిందండి సన్ను. ఇక్కడైతే అలా సన్ రాగానే సూర్యనారాయణ స్వామిని అయితే మొక్కున్నాను, అలాగే దర్శనం అయితే చేసేసుకున్నాను. సో మాతో పాటు మీరు కూడా ఆ సూర్యోదయాన్ని చూసేయండి. కోనార్క్లో ఫస్ట్ సూర్యోదయం అని అంటారు, కాకపోతే ఇంకా 2 చోట్ల అయితే ఉందండి మన ఇండియాలో. సో అలా సూర్యోదయం అవ్వగానే ఇలా లోపల టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఫస్ట్ టెంపుల్ అంటే అక్కడ దేవుడు ఉంటాడేమో, అలా దర్శనం చేసుకోవాలేమో అని అనుకున్నాను. కాకపోతే అలా ఏం లేదండి. జస్ట్ మనకు మొత్తము కట్టడాలు చూడొచ్చు, ఆర్కిటెక్చర్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ అక్కడైతే మనకు దేవుడు అనేది ఉంటుంది, అర్చనలు అలా జరుగుతాయి. ఇక్కడైతే అలా ఏం లేదు, పూజారులు అలా ఏమి ఉండరు. ఇక్కడ టెంపుల్ గురించి మనకి ఇన్సైడ్ మ్యూజియం ఉంటుందండి. చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే అసలు ఎంత అద్భుతంగా ఉందండి. ఎట్లా చేశారో ఏమో అనిపిస్తుంది. సో మనమైతే తప్పకుండా చూడాల్సినది అనిపించిందండి. ఎంత డిజైను సూపర్గా ఉందండి. ఈచ్ మెంబర్కి 50 రూపీస్ అయితే తీసుకున్నారు మ్యూజియంలోకి వెళ్ళడానికి. అసలు ఎవ్వరూ రాలేదు, మేము మాత్రమే 4 మెంబర్స్మే ఉన్నాము మ్యూజియంలో. అలాగే ఇక్కడ మనకు చిన్న మూవీ అయితే చూపిస్తారండి. అంతా ఈ కోనార్కు టెంపుల్ని ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఎవరు చేశారు అది అనేది మొత్తము. కాకపోతే హిందీలో ఉంది, నాకు హిందీ అంతగా రాదు, ఏదో కొంచెం అర్థమయ్యి అర్థమన్నట్టు ఉండింది. ఫైనల్గా మూవీ అయితే చూసి మళ్ళీ ఇక్కడ మొత్తం చూసుకుంటూ అలా వెళ్ళాము. చాలా బాగుంది మ్యూజియం అయితే.
అలా మ్యూజియం చూసేసి ఇలా బయటకు వచ్చేసాము. ఇంకా మనము మెయిన్ కోనార్కు సూర్యదేవాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఈ టెంపుల్ మొత్తము కట్టడం అయితే చుట్టూ ఏదో రథం మీద ఉన్నట్లు అన్ని రథం చక్రాలు అయితే చాలా ఉంటాయి. మొత్తము డిజైనింగ్ అంతా రథ చక్రాల పైనే మనకి టెంపుల్ ఉన్నట్లుగా ఉంటుందండి. కట్టడం అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. సో కోనార్కు సూర్య దేవాలయం అంటే ఈ మెయిన్ ఈ కట్టడము, అలాగే మనకు బీచు, ఆ బీచ్లో సూర్యోదయం అండి, సన్ రైజ్ అనేది వెరీ ఇంపార్టెంట్ మనకు ఈ కోనార్క్ అంటే ప్లేస్లో. ఈ కట్టడాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి, ఇంకా చెప్పలేము మనము, చూస్తేనే అర్థమైపోతుంది. చూసి అలా డైరెక్ట్గా టచ్ చేసి చూస్తేనే చాలా బాగుంది. ఇంకా అదైతే మనము ఆ ఫీలింగ్ చెప్పలేము ఎలా ఉంది ఏంటి అని. సో అలా కొన్ని ఫొటోస్ వీడియోస్ అలా తీసుకున్నాము గుర్తుగా ఉంటాయని. సో మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా ఫైనల్గా కోనార్కు అయిపోయిన తర్వాత ఒడిశాకైతే వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి అక్కడికి 45 మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. సో ఇలా కార్ అయితే పార్కింగ్ చేసేసాము. puri Jagannath దర్శనానికి అయితే బయలుదేరాము. చాలా రష్ ఉందండి. ఇదేదో సీజన్ అని చెప్తున్నారు, ఇప్పుడు ఏం సీజన్ ఉందో ఏమో. యాక్చువల్గా అయితే జూలై 6th నుంచి రథ యాత్ర అనేది ఉంటుందని తెలుసు. కానీ అప్పుడు కూడా అబ్బా చాలా జనం, మనకు స్పెషల్ టికెట్స్ అంటూ ఏమీ ఉండవండి. అందరూ ఒకే దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. టికెట్స్ వైజ్ స్పెషల్ దర్శనాలు ఇలాంటివి అయితే ఏమీ ఉండవు. ఫుల్ కమర్షియల్ అండి. టెంపుల్ అయితే దర్శనం అయితే చక్కగా జరిగింది అక్కడ. ఇంకా రథాలు అయితే తయారు చేస్తున్నారు. నేను వీడియో తీస్తున్నప్పుడు రథాలు తయారు చేస్తున్నారు. ఇప్పుడైతే రథయాత్ర కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుందండి. సో మనకు చాలా బయటనే కెమెరాలు ఫోన్లు అన్నీ తీసేసుకుంటున్నారు. సో ఏమి వీడియో తీయలేదు. దట్టు మా పాపకు ఫుల్ వామిటింగ్స్ అండి. కోనార్కు బీచ్లో నుంచి స్టార్ట్ అయ్యి ఈవెన్ వాటర్ తాగినా వామిటింగ్ అయిపోతుంది. దర్శనానికి 3 అవర్స్ పట్టింది. అలాగే పాప అయితే క్యూలో కూడా వామిటింగ్ చేసుకుంటూ ఉంది. అసలు మూడ్ ఆఫ్ అయిపోయినామండి. ఇంకా నేను అందుకే ఎక్కువగా ఒడిశాలో puri Jagannath temple దగ్గర వీడియోస్ అయితే తీయలేదు.
ఒడిశాలో చాలా ఎండలు ఉన్నాయండి. సో హైదరాబాద్లో మనకు చాలా తక్కువ ఉన్నది ఆ టైంలో, కానీ అక్కడ మాత్రము ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. సో అందుకే మా పాపకు ఫుడ్ పాయిజనింగ్ అయితే అయ్యింది. సో రిటర్న్లో అలా ఒడిశా నుంచి ఇంకా రిటర్న్ హైదరాబాద్కి అయితే బయలుదేరామండి. ఇంకా రిటర్న్లో ద్వారకా తిరుమలకైతే వచ్చేసామండి. ద్వారకా తిరుమలలో రూమ్ తీసుకొని ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి అక్కడే ఇంకా దర్శనం చేసుకొని వచ్చామండి. తిరుమలకు వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటుంటే ఈ విధంగా అయితే దర్శనం అయితే అయింది. ద్వారకా తిరుమలకైతే వెళ్ళాము. సో సేమ్ తిరుమలలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. కొండపైకి వెళ్ళాలి, అక్కడ ఫుల్ మనకు రూములు అయితే ఉంటాయి, కాటేజెస్ ఉంటాయి. అలాగే మొత్తము ఎలాంటి రూములైనా మనకు పైన దొరుకుతాయి, తీసేసుకోవచ్చు. 1500, 2000 అలాగే 25,000 ఇలా రేంజ్కి తగ్గట్టు ఉన్నాయండి రూములు. ఇంకా ఫైనల్గా అక్కడ కూడా ఇంకా సేమ్ మనకు తిరుమలలో ఎలా అన్నప్రసాదం పెడతారో అలాగే పెట్టారండి ద్వారకా తిరుమల కూడా. అక్కడే భోంచేసి ఇంకా ప్రసాదం తీసుకొని రిటర్న్ హైదరాబాద్కి అయితే బయలుదేరాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Bye bye.